నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కన్న కొడుకు సొంత తండ్రిని మనం చూసుకుంటే కారుతో గుద్ది చంపివేశాడు. వివరాలేకి వెళితే తాగుడుకు బానిసై కుటుంబ సభ్యులతో గొడవ పడుతూ ఉన్నాడని తండ్రిని కుమారుడు కారుతో ఢీకొట్టి హత్య చేసిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం దేవుని తాండాలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన జటోతు తిరుపతి 43 సంవత్సరాలు తాగుడుకు బానిసయ్యాడు. తరచూ కుటుంబ సభ్యులతో గొడవ పడేవారు. 3 రోజుల క్రితం ఇంట్లో ఉన్న 10,000 రూపాయలు తీసుకెళ్లాడు. సోమవారం వచ్చి మళ్ళీ డబ్బులు కావాలని భార్య అమీనాతో గొడవకు దిగాడు. ఆమె ఈ విషయాన్ని తన కుమారుడు రాజేష్కు ఫోన్ చేసి తెలిపింది. కారులో వచ్చిన రాజేష్ ఇంటి ముందు తల్లితో గొడవ పడుతూ ఉన్న తండ్రిని కారుతో ఢీకొట్టాడు. తీవ్ర గాయాల పాలైన తిరుపతిని స్థానికులు 108 అంబులెన్సులో ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలో మృతి చెందాడు. ఈ మేరకు మృతుడి అన్న రాములు నాయక్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. మరోవైపు తిరుపతి పైన గతంలో కూడా చందుర్తి పోలీస్ స్టేషన్లో 3 కేసులు ఉన్నట్లు తెలిసింది. ఏది ఏమైనా సరే కానీ తండ్రి ఏదైనా తప్పు చేస్తే కానీ వేరే పెద్దల ద్వారా ఏదైనా మందలించాలి తప్పితే కానీ ఇలా చంపివేయడం చాలా తప్పు. మీ తండ్రి తాగుడుకు బానిసయ్యాడు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అలాగే ఎవరైనా ఊరి పెద్దలను కానీ లేకపోతే మీ యొక్క బంధువులు ఎవరైతే ఉండారో వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి పంచాయతీ చేసి ఏదో ఒక పరిష్కారం కనుగొని ఉంటే బాగుండేది. కానీ ఇలా చంపివేయడం వల్ల మీ నాన్నైతే చనిపోయాడు, నువ్వేమో జైలుకు వెళ్ళిపోయావు, ఇప్పుడైతే మీ అమ్మ ఒంటరైపోయింది. కాబట్టి ఆవేశం కోపం వచ్చినప్పుడు చాలామంది ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. వాటిని అదుపులో ఉంచుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.